ఏపీలో ఎడ్యుకేషన్ పట్ల మోడీజీ గారు చేసిన సహకారం ఈరోజు తెలుసుకుందాం. మోడీ గారు ఎన్ఈపిని అమలు చేయడం మరియు కొత్తగా ఐఐఎంలు, ఐఐటీలు, ఏఐఎంల ద్వారా మన భారతదేశ ఎడ్యుకేషన్ సిస్టమ్ విప్లవాత్మక మార్పులు చెందుతుంది. ఇంకా ఫైవ్ గవర్నమెంట్ స్కీమ్స్తో మీడియా మాట్లాడినవి కూడా ఉన్నాయి. అవి ఏంటంటే, ఫస్ట్ స్కీమ్ ఏంటంటే సెంట్రల్ స్కాలర్షిప్ స్కీమ్. దీని ద్వారా ఆంధ్రప్రదేశ్ ఎడ్యుకేషన్ డెవలప్ చేయడానికి మోడీ గారు నలభై తొమ్మిది లక్షల స్కూల్కి దాదాపు మూడు వేల తొమ్మిది వందల కోట్లు శాంక్షన్ చేశారు. ఈ సెంట్రల్ స్కాలర్షిప్ స్కీమ్ ద్వారా తొంభై ఎనిమిది వేల మంది స్టూడెంట్స్కి రెండు వందల డెబ్బై రెండు కోట్లు స్కాలర్షిప్ అందుకున్నారు. ఈ స్కీమ్ ద్వారా ఈ ఐదు సంవత్సరాలలో ప్రధాని పోషణ్ పథకం కింద రెండు వందల యాభై ఐదు కోట్లు మన మోడీ గారు ఏపీ గవర్నమెంట్కి విడుదల చేశారు. ఇంకా చెప్పాలంటే National Means cum Merit Scholarship Scheme. ఈ స్కీమ్ ఏంటంటే నలభై ఎనిమిది వేల పైగా ఉన్న మెరిట్ స్టూడెంట్స్కి స్కాలర్షిప్ అందించారు. Next Atal Tinkering Lab Scheme. ఈ స్కీమ్ ద్వారా మోడీ గారు ఆంధ్రప్రదేశ్లో సెవెన్ హండ్రెడ్ థర్టీన్ ల్యాబ్లను ప్రొవైడ్ చేశారు. మన ఇండియాని వరల్డ్లోనే మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మార్చాలనే గోల్తో మోడీ గారు చాలా గట్టిగా వర్క్ చేస్తున్నారు. ఇంకా ఆయనకు తెలుసు ఎడ్యుకేషన్ ఒక వే అని. ఇలా అందరికీ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలని సంకల్పంతో చాలా గట్టిగా వర్క్ చేస్తున్నారు. అందుకేనేమో అతన్ని Mana Sevak Modi అని పిలుస్తారు.